హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మంచి మంచి బడ్జెట్ రిలేటెడ్ అయితే వస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో monthly బడ్జెట్ ఎలా వేసుకోవాలి అని చాలామందికి తెలీదు. సో అది ఈ వీడియోలో మీరు క్లారిటీగా చూస్తారు. సో నేను ఏదైనా మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో దాన్ని కూడా కవర్ చేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి నీడ్స్ గురించి ఆలోచించాలి. శాలరీ పడగానే మనం నీడ్స్ గురించి ఆలోచించాలి, ఆ తర్వాత సేవింగ్స్ గురించి ఆలోచిద్దాం. సో ఫస్ట్ వచ్చేసి నీడ్స్ ఎలా ఉంటుంది? రెంట్ కట్టాలి, గ్రోసరీస్ అని ఉంటాయి, నాన్ వెజ్ అంటే గ్రోసరీస్ అంటే అన్నీ కలిపి వస్తుందన్నమాట. నాన్ వెజ్ కానీ, పెట్రోల్ కానీ, అలాగే మిల్క్ కానీ, సో అన్నీ కలిసి అయితే వస్తూ ఉంటుంది మీకు. సో ఆ తర్వాత పెట్రోల్ గురించి, సో పెట్రోల్ గురించి వేసుకోండి, టీవీ, మొబైల్ రీఛార్జెస్ గురించి వేసుకోండి. కొంతమంది ఇంట్లో వైఫై ఉంటుంది, సో దాని బిల్లు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్లు ఎంత వస్తుంది ఏంటి అని చెప్పి అన్ని నీడ్స్ రాసుకోండి. మీకు రాసుకుంటేనే మంచిగా అర్థమవుతుంది. సో పిల్లలు ఉంటే అప్పుడప్పుడు హాస్పిటల్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాగా హాస్పిటల్ బిల్ అని చెప్పి అన్నిటికీ కొంచెం కొంచెం అమౌంట్ అయితే మీరు రాసుకున్నారనుకోండి, అమౌంట్లో మీకు ఎంత సేవ్ అవుతుంది, మీరు ఎంత ఖర్చు చేస్తారు అనేది మీకు అర్థమవుతుంది. సో అలా రాసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈఎంఐ, ఏదైనా మీరు ఈఎంఐలో కొని ఉంటే ఈఎంఐకి ఎంత అవుతుంది ఏంటి అనేది రాసుకోండి. నెక్స్ట్ స్కూల్ ఫీజు, కొంతమంది monthly కడతారు, కొంతమంది ఇయర్లీ కడతారు. సో నేను monthly కూడా కవర్ చేశాను అనమాట. సో ఇలాగా రాసుకోండి అనమాట, మీకు మంచిగా తెలుస్తుంది దేని దేనికి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి సేవింగ్స్ గురించి. నెక్స్ట్ సేవింగ్స్ గురించి ఆలోచించాలి అంటే ఆర్డీ వేసుకోండి, లేదంటే ఎఫ్డి వేసుకోండి. సో ఈ రెండిట్లో మనీ కొంచెం కొంచెం డిపాజిట్ అయితే చేసి పెట్టుకోండి. సో మీకు తక్కువ అమౌంట్ ఉందంటే ఆర్డీ వేసుకోండి, ఎక్కువ అమౌంట్ ఉందంటే ఎఫ్డి వేసుకుంటూ రండి. నెక్స్ట్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్లో కొంచెం ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి, ఎస్ఐపి లాగా కానీ, సో ఏదైనా చిన్న చిన్న స్టాక్ మార్కెట్లో స్టాక్స్ కొనడము, మీకు ఒక అవగాహన ఉంటేనే అయితే మీరు స్టాక్ మార్కెట్లో అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఇవన్నీ రిస్క్ అండ్ ఫ్యాక్టర్స్ అండి. మాకు రిస్క్ లేకుండా ఉండాలి అంటే చిట్టి కానీ గోల్డ్ చిట్టి కానీ కట్టుకోండి. సో ఇది కూడా ఒక రకమైన సేవింగ్సే, లిక్విడ్ అమౌంట్ మన చేతిలోనే ఉన్నట్టు ఉంటుంది. సో మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు చిట్టి పాట పడుకొని చిట్టి అయితే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ గోల్డ్ చిట్టి కట్టుకున్నారనుకోండి, ఒక అమౌంట్ అయితే మీరు సేవ్ చేసుకుంటూ రేపు ఫ్యూచర్ కోసం అయితే సేవింగ్స్ అయితే ఉంటూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్ఐసి. ఎల్ఐసి అయితే ప్రతి ఒక్కరికి ఉండాలి. సో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేం కాబట్టి ఎల్ఐసి అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసి పెట్టుకోండి. మీ అంటే మీకున్న అవగాహన ప్రకారం మీరు ఆలోచించుకొని తీసైతే పెట్టుకోండి. సో ఇవి వచ్చి మీకు సేవింగ్స్ కిందకు వస్తుందన్నమాట. సో ఇంకా చాలా సేవింగ్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో అది కూడా కవర్ చేస్తాను. సో ఇలా సేవింగ్స్ చేసి పెట్టుకొని మనీని అయితే monthly బడ్జెట్ ప్రకారం రాసుకోండి. అప్పుడైతే మీకు ఎక్కడ సేవింగ్స్ చేస్తున్నారు, ఎక్కడ మీకు ఎక్కువ బడ్జెట్ అవుతుంది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అన్నీ ఉంటే వాన్స్ కూడా ఉండాలి కదా. ఒక మనిషి లైఫ్ ఫుల్ఫిల్గా హ్యాపీగా బతకాలంటే వాన్స్ అయితే ఉండాలి. సో అలాగా మీ వాన్స్లో మీకు ఒకవేళ బర్త్డే ఉన్నా, లేదంటే ఏదైనా ఫెస్టివల్ షాపింగ్ ఉన్నా, అలాగా షాపింగ్స్ కూడా వాన్స్ కిందికి రాసుకోండి. అవుట్ సైడ్ ఫుడ్ తినాలని ఉన్నా సో అది కూడా వాన్స్ కిందకే వెళ్తుంది. నెక్స్ట్ ఎక్కడైనా అవుటింగ్ వెళ్ళాలి, ట్రిప్స్ వెళ్ళాలి అనుకుంటే దానికి కూడా కొంత అమౌంట్ అనేది మీరు సేవ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత వెళ్ళండి. సో monthly బడ్జెట్లో దాన్ని కూడా తీసి పెట్టుకోవచ్చు, ఏమవ్వదు. నెక్స్ట్ మూవీస్, ఏదైనా మూవీస్ చూడాలనిపిస్తే దానికి కూడా ఒక బడ్జెట్ అయితే వేసుకోండి. సో ఏంటి ఈవిడ బడ్జెట్ బడ్జెట్ అంటుంది అనుకుంటున్నారా? సో ఇలా రాసుకుంటే మీకు టెన్షన్ ఫ్రీగా ఉంటుంది లైఫ్ అనేది. సో ఒకసారి ట్రై చేయండి, మీకు ఎంత బాగా యూజ్ అవుతుందో మళ్ళీ కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి. సో ఇలా సేవ్ చేస్తే లైఫ్ పీస్ఫుల్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బడ్జెట్ ఇలా వేసుకుంటే ఈజీగా మెయింటైన్ అయితే చేయొచ్చు. ఎంత మనీ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది అనేది మనకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. సో డైరీ అయితే మెయింటైన్ చేయండి. సో ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ముందుగా రాసుకొని వెళ్ళండి. సో అప్పుడు మీకు అర్థమవుతుంది అది కంపల్సరీ మనకు కావాలా వద్దా అనేది ఒక అవగాహనకైతే మనం వస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్ సేవింగ్స్ గురించి, అంటే అదే అండి మొత్తం చిట్టి, గోల్డ్ చిట్టీలు కానీ అవన్నీ ఫ్యూచర్ సేవింగ్స్ గురించే కదా. ఆర్డీ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ, లేదంటే మీరు ఇంకా ఫ్యూచర్ సేవింగ్స్ అయితే నేషనల్ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి చాలా వరకు ఉంది పోస్ట్ ఆఫీస్లో. సో అలాగా మీరు పిఎఫ్, అదే పీపీఎఫ్ అని చెప్పి, సుకన్య సమృద్ధి అని చెప్పి, సో ఇలాగ మనకు ఫ్యూచర్ కోసం సేవింగ్స్ చేయాలి అనుకుంటే ఇలా కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. పెద్ద భారీ మొత్తంలో కావాలి, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ గురించి కావాలి అంటే ఇలా సేవ్ చేసుకుంటే మీకు పీపీఎఫ్ కానీ సుకన్య సమృద్ధి కానీ మంచిగా యూజ్ అవుతుందన్నమాట. నేషనల్ పెన్షన్ సిస్టమ్ కూడా మీకు ఆఫ్టర్ 60 ఇయర్స్ తర్వాత మీకు రిటైర్మెంట్ అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు, డ్రీమ్స్ని అయితే ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా monthly బడ్జెట్ అయితే వేసుకోండి. సో లాస్ట్ నా మోటో ఒకటండి, live the life happily. ఇంతవరకు చూసినందుకు thank you అండి. ఈ వీడియోలో మీకేం నచ్చింది, ఏది ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.